హాయ్ అండి, welcome back to my channel. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో నా వీడియోస్ని మీరు చూసేయచ్చు. ఈరోజు రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ మసాలా కర్రీ. ముందుగా పావు కేజీ వంకాయలు, రెండు ఉల్లిగడ్డలు, నాలుగు పచ్చిమిర్చి తీసేసుకుందాం. పల్లీలు ఒక కప్పు, టూ టేబుల్ స్పూన్స్ నువ్వులు తీసుకుందాం. చిన్న కడాయి పెట్టేసుకొని మనం పల్లీలు అయితే వేయించుకుందామనండి. చూడండి, పల్లీలు మనకి పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. నువ్వులు కూడా అదే విధంగా వేయించేసుకుందామనండి. ముందు చెప్పిన ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, వంకాయలు అన్నీ కట్ చేసి ఇలా పెట్టేసుకున్నాను నేను. సో తర్వాత పల్లీలు, నువ్వులు, ఆనియన్స్ ఇవైతే నేను మిక్సీ పట్టేస్తున్నాను. ఇవన్నీ మంచిగా చక్కగా రుబ్బేసుకొని పేస్ట్ చేసేసాను. ఇప్పుడు ఇంకో కడాయి పెట్టుకొని దాంట్లో two tablespoons of oil add చేసుకొని, ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలని ఇందులో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే తినని వారు కూడా వంకాయలు చాలా బాగా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఇంకో వెజిల్ తీసుకొని అందులో వన్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు బగారాకులు వేసుకొని వాటిని చక్కగా ఫ్రై చేసుకుందాం. అవి కొంచెం ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇంకా ఆనియన్స్ కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేద్దాం. అవి ఫ్రై అయ్యాక వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసి చక్కగా కలిపేద్దాం. తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ని అయితే ఇందులో యాడ్ చేసేద్దాము. పేస్ట్ ఇందులో యాడ్ చేశాక చక్కగా కలిపేద్దాం. మనకి పేస్ట్ అనేది పచ్చిదనం పోయేంత వరకు మనము మంచిగా ఉడికించాలండి. చూడండి, తరువాత చిటికెడు పసుపు, టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం, ఇంకా సాల్ట్ యాడ్ చేసేయాలి మనం. వీటిని చక్కగా మిక్స్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్ మీద పెట్టేద్దాం. తర్వాత వన్ కప్ ఆఫ్ పెరుగుని యాడ్ చేసి పచ్చిదనం పోయేంత వరకు మంచిగా ఉడికిచ్చేద్దామండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికిచ్చేద్దాం. పచ్చిదనం పోయాక టీ గ్లాస్తో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని అయితే యాడ్ చేసేద్దాము. తర్వాత మంచిగా ఇలా కలిపేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ గరం మసాలాను అయితే యాడ్ చేసేసి చక్కగా మిక్స్ చేసేసుకుందాం మనం. ఇలా చేసి మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలను అయితే మనం ఇందులో యాడ్ చేసేద్దాము. చూడండి, మంచిగా ఉడుకుతుంది. వంకాయలు అన్నీ వేసేసాక మనం కంప్లీట్ సిమ్లో పెట్టేసి వీటిని ఇంకొక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించేద్దాము. ఇలా ఉడుకుతున్న టైంలో మనం లాస్ట్లో కొత్తిమీర అయితే యాడ్ చేసేద్దామండి. మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ కంప్లీట్ సిమ్లో ఉడికిచ్చేసాము. చూడండి, ఆయిల్ అయితే పైన ఎలా కనిపిస్తుందో. మనకి ఇలా ఆయిల్ కనిపించేసింది అని అంటే మనకి కంప్లీట్గా కర్రీ అనేది ఉడికిపోయిందని అర్థం, అంటే తినడానికి రెడీ ఉంది అని అర్థం. అంతేనండి, గుత్తి వంకాయ మసాలా కర్రీ చేయడం చాలా ఈజీ అండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Thank you.